శ్రీ వేంకటేశ్వర లీలలు. శ్రీ వేంకటేశ్వర స్వామి పిలిచిన పలికే దేవుడు, వరాలనిచ్చే వడ్డీకాసులవాడు, ఆపదలయందు ఆదుకునే ఆపద్బాంధవుడు. కన్ను తెరచినా మూసినా ప్రత్యక్షమయ్యే ఆ శ్రీనివాసుని ఇంకా ఇంకా తనివితీరా చూడాలని ఆతురత కలుగుతుంది. ఆ స్వామిని గూర్చి మా అనుభవాల్లో ఒక సంఘటన గూర్చి వ్రాయాలని నాకొక కోరిక కలిగినది. మా ఊరులో అమితమైన దొంగల బాధ. మేము ప్రతి సంవత్సరము వేసవి సెలవుల్లో మా స్వగ్రామమునకు వెళ్ళెడివారము. అదే విధముగా ఈ సంవత్సరము గూడ వేసవి సెలవుల్లో కొన్ని వేల రూపాయల ఖరీదు చేసే సామాగ్రిని వదిలి మా స్వగ్రామమునకు ఆ స్వామి మీద నమ్మకముతో వెళ్ళినాము. వెళ్ళిన ఒక నెల రోజులకు మీ ఇంట్లో దొంగలు పడ్డారు, వెంటనే రండి అని టెలిగ్రాము వచ్చినది. దానిని చూచిన వెంటనే గుండె ఆగినంత పని అయింది. నోటమాట రాలేదు. అయ్యో, ఆ స్వామినే నమ్మినాముగదా, ఆ స్వామి ఇంత పని చేస్తాడా? ఆయన ప్రతినిత్యము కొన్ని వేల మంది భక్తులను దేశములోని నలుమూలల నుంచి వారిని అనుగ్రహించి రప్పించుకుంటున్నాడు. స్టేషనులోనూ సత్రములలోనూ హోటళ్లలోనూ రోడ్ల మీదను జనము క్రిక్కరిసి ఆయన దర్శనమునకు తండోపతండాలుగా వస్తున్నారుగదా. నీవే గనుక నిజమైన భక్త సంరక్షకుడవైతే మా వస్తువులు మాకు దక్కాలి, అలా జరిగినట్లయితేనే నీ దర్శనమునకు వెంటనే వస్తా మని మొక్కుకుని బస్సు ఎక్కాము. దిగులు విచారముతో వస్తూ ఉండగా మార్గమధ్యములోనే మాకు పరిచయమైన ఒక వ్యక్తి కనబడి, భయపడకండి, మీ వస్తువులు ఏమీ పోలేదు అని చెప్పారు. నిజముగా మా ఆనందానికి అవధులు లేవు. మా సంతోషానికి ఆనకట్టలు కట్టలేకపోయాము. ఆ శ్రీనివాసుని మహిమ ఎంత గొప్పదో చెప్పడానికిగాని వ్రాయడానికిగాని మాటలు చాలవు. భాష కూడా చాలదేమో అనిపించింది. మేము మా ఊరు చేరి ఇంటి తాళాలు తెరచి చూచేటప్పటికీ నిన్నటి రాత్రి వంటగది కిటికీ పగులగొట్టి లోనికి ప్రవేశించి ముఖ్యమైన గది తాళాలు బద్దలు కొట్టుచుండగా మా పక్కింటివారు మేల్కొని దొంగ దొంగ అని కేకలు వేయిసరికి ఆ దొంగ ఆయుధములను గూడ వదిలి పారిపోయినట్లు తెలిసినది. ఆ ఇంట్లో దొంగ అడుగుజాడలు స్పష్టముగా కనబడుచున్నవి. చూడండి, కొన్ని వేల రూపాయల ఖరీదు చేసే వస్తు సామాగ్రిని రెప్పపాటుకాలములో దక్కించిన ఆ దేవుని మహిమ ఎంతని పొగడగలము. మేము పరమానందముతో మరుసటి రోజుననే తిరుపతికి బయలుదేరినాము. భక్తజన్వత్సలుడైన ఏడుకొండలవానిని కన్నులారా దర్శించుకుని తిరిగి వచ్చినాము. ఇంటి దగ్గర శనివారము నాడు పండుగ చేసి బంధుమిత్రులతో కూడా భోజన ప్రసాదములు ఆనందముగా ఆరగించితిమి. నిజముగా మా ఇష్టదైవం ఆయనే, ఆయనే, ఆయనే. గోవిందా హరి గోవిందా, గోకుల నందన గోవిందా, శ్రీనివాస గోవిందా, శ్రీ వెంకటేశ గోవిందా.